హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను ఎప్పుడో విన్న ఒక joke ఈరోజు మీతో షేర్ చేసుకోవడానికి వచ్చేసానండి. దానికంటే ముందు నా జోక్స్, నా ఛానల్ కానీ నచ్చితే మీరు ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సరే, ఇప్పుడైతే జోక్లోకి వెళ్ళిపోదాం. ఒకసారి ఒక private detective company detective post కోసం ఇంటర్వ్యూస్కి పిలుస్తుందండి. ఆ interview కి అటెండ్ అవ్వడానికి ముగ్గురు candidates వచ్చారు. కంపెనీ boss interview కండక్ట్ చేస్తున్నాడు. అతను వచ్చి ఆ ముగ్గురికి కలిపి ఒక ప్రశ్న అడిగాడు. అదేంటంటే, ఒక చోట దొంగతనం జరిగింది, మీరు ఆ దొంగను పట్టుకోవాలి, మీకు ఒక క్లూ ఇస్తాను అనేసి ఒక ఫోటో చూపించాడండి. ఫోటోలో ఒక మనిషి సైడ్ నుండి, సైడ్ ప్రొఫైల్లో, సైడ్ పోజ్లో ఉంటాడు మొహం. అది ఒక 5 సెకండ్స్ వాళ్ళ ముందు ఫోటో పెట్టి తీసేస్తాడు. తీసేసి ఇంకా వాళ్ళను క్వశ్చన్ అడుగుతాడు. ఇప్పుడు మీకు చూపించిన ఆ దొంగ పోలికలతోని మీరు ఎలా దొంగను పట్టుకుంటారు, ఏ ఆధారాలతో పట్టుకుంటారు అని అడుగుతాడు. అప్పుడు ఫస్ట్ క్యాండిడేట్ ఆలోచించి తెలివిగా answer చెప్తాడండి. ఏమనంటే, ఆ దొంగకి ఒక చెవు ఉండదు, సో నేను ఒక్క చెవే ఉన్న అతన్ని ఈజీగా పట్టేసుకుంటాను అంటాడు. ఇక రెండో అతనైతే ఇంకా తెలివిగా, ఓ చాలా ఈజీ ఇది, ఆ దొంగకి ఒక్కటే కన్ను ఉంటుంది, సో నేను చాలా ఈజీగా పట్టేసుకుంటాను, ఒక్క కన్ను ఉన్న వ్యక్తుల్ని వెతికి దొంగను పట్టేసుకుంటాను అని చెప్తాడు. ఇక మూడో అతను చాలా సీరియస్గా ఆలోచిస్తుంటాడండి. చాలా సీరియస్గా ఆలోచించి చాలా తెలివిగా answer చెప్తాడు. ఏమనంటే, ఆ దొంగకి ఒక కన్ను గాజు కన్ను, నిజం కన్ను కాదు అని చెప్తాడు. అసలైతే ఆ interview చేసే అతనికి కూడా ఆ విషయం తెలీదు. ఇంకా అతను గబగబా లోపలికి వెళ్ళి ఆ దొంగ ఫైల్ చూస్తాడు. చూస్తే అతను చెప్పింది కరెక్టేనండి, నిజమే, ఆ దొంగది గాజు కన్నే. ఇంకా boss కూడా చాలా ఇంప్రెస్ అయిపోతాడు. ఇంప్రెస్ అయిపోయి ఇంకా ఇమ్మీడియట్గా అక్కడికక్కడే అపాయింట్ చేసేస్తాడండి. చేశాక ఇంకా మూడో క్యాండిడేట్ ఫస్ట్ డ్యూటీలో జాయిన్ అయినాక ఫస్ట్ డే ఆ boss అడుగుతాడు, నువ్వు అసలు ఎలా ఊహించావు అతనిది గాజు కన్ను అని నాకే తెలీదు, నువ్వు ఏ క్లూతో అంత కాన్ఫిడెంట్గా చెప్పావు, ఎలా నీకు తెలిసింది అని అడుగుతాడు.
దానికి మనోడు చాలా సింపుల్గా, ఏం లేదు, ఆ ఫోటోలో ఉన్న మనిషికి ఒక కన్ను లేదు, పోనీ కళ్ళద్దాలు పెట్టుకోవడానికి ఒక చెవు కూడా లేదు, సో అందుకనే ఖచ్చితంగా ఆ కన్ను గాజు కన్ను అయ్యుండొచ్చు అని నేను గెస్ చేశాను అని చెప్తాడండి. చాలా తెలివిగా చెప్పిన మన పరమానంద శిష్యుడు answer కి ఆ boss పర్మనెంట్గా మూర్ఛపోయి కోమాలోకి వెళ్ళిపోతాడండి. బాగుందా అండి joke? Thank you. నచ్చితే కామెంట్ చేయండి. Thank you.